ఐఎన్బి న్యూస్కి స్వాగతం. సంవత్సరాల పాటు ఆడుకుని సిబిఐకి అప్పగించిందని సిపిఐ న్యూ డెమోక్రసీ రాష్ట్ర అధికార ప్రతినిధి చలపతిరావు ఎద్దేవా చేశారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో బీఆర్ఎస్ మూడు ముక్కలయ్యేలా ఉందని అన్నారు. కమ్యూనిస్టు విప్లవకారులంతా ఒక్క గొడుగు కిందకి రావాలని, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కలిసి వచ్చే శక్తులతో కలిసి పనిచేస్తామని మీడియా ద్వారా విజ్ఞప్తి చేశారు. కేంద్రంలో మోడీ ఫాసిస్టు విధానాలు కొనసాగిస్తున్నాడని, ప్రజల హక్కులను దెబ్బతీస్తున్నారని, నిరుద్యోగం, ద్రవ్యోల్బణం పెరుగుతుందన్నారు. ఈ మీడియా సమావేశంలో పలువురు న్యూ డెమోక్రసీ నేతలు పాల్గొన్నారు.
ఎన్నికలకు ఏర్పాటు జరుగుతున్నటువంటి స్థితిలో కమిటీ.
నా పేరు J V Chalapathirao, C P M L New Democracy రాష్ట్ర కమిటీ ప్రెస్ కాన్ఫరెన్స్. రాజకీయ పరిస్థితి, స్థానిక సంస్థల ఎన్నికలు అనే సందర్భంగా మా పార్టీ తరఫున అక్కడ మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా మా భావాలు, మా అభిప్రాయాలు, మా నిర్ణయాలు చేరాలనేటువంటి కోరుకుంటున్నాం. సహకరించాలని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎన్నికలు అనేది రాజకీయ ఒక నేపథ్యం, ఈనాడున్న రాజకీయ నేపథ్యం. నిన్న అసెంబ్లీ నడిచింది. అసెంబ్లీలో కాళేశ్వరం మీద ఘోష్ కమిషన్కు సంబంధించినటువంటి రిపోర్టు చర్చ జరిగింది. పిసి ఘోష్ కమిటీ ఏ నివేదిక ఇచ్చిందో దాని మీద రాష్ట్ర ప్రభుత్వం చర్చ జరిపి సెంట్రల్ బ్యూరో ఇన్వెస్టిగేషన్కు ఫర్దర్ ఎంక్వైరీకి ఇవ్వడం జరిగింది. ఇదొకటి దేశంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు, మన రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిస్థితులు ఎట్లా తీవ్రమవుతున్నాయి అనేటువంటి దానికి మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ దీని మీద మూడు రాజకీయ పార్టీలు, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉండి బీజేపీ రాష్ట్రంలో రేపు బడ బలపడాలని కోరుకుంటున్నటువంటి పార్టీ, ఈ మూడు పార్టీల మధ్యన ఇదొక ఆట ఆట వస్తువుగా ఒక విషయంగా ఉన్నది. రెండు సంవత్సరాల దాదాపు రెండు సంవత్సరాల అధికారంకి వచ్చిన తర్వాత ఫర్దర్ సిబిఐకి ఇవ్వడం అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. అంటే మా మూడు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని ఎట్లా ఆడుకోవాలనేటువంటి రాజకీయ వైఖరితో ఉన్నది అనేది స్పష్టమవుతున్నది.
రైతు ఉద్యమం మీద దాడి చేసింది. ఎన్ఆర్సీ అనే పేరు మీద, విదేశస్తులు అనే పేరు మీద మైనారిటీ మతస్థుల మీద దాడి చేసింది. అనేక కేంద్ర రాష్ట్ర సంబంధాల మీద కూడా దాడి చేసింది. ప్రజల హక్కులకు సంబంధించినటువంటి భాగాన్ని కూడా దెబ్బతీసినటువంటి పరిస్థితిలో ఇలా నిరుద్యోగం శాతం ఎనభై ఎనిమిది శాతం పెరిగినటువంటి పరిస్థితికి వెళ్ళింది. అంతేకాకుండా ఇలా మేడ్ మేక్ ఇన్ ఇండియా అనేటువంటి నినాదం కూడా ఇలా దెబ్బతిన్నటువంటి పరిస్థితిలో ఉన్నది. ఉత్పత్తి ఎగుమతులు అనేటువంటివి ఇవాళ ఎగుమతులు దిగుమతులు దానిలో కరెన్సీ అనేటువంటిది లోటు అనేటువంటిది ద్రవ్య వ్యవస్థనే లోటుగా ఉన్నటువంటి పరిస్థితిలో దేశం ఉన్నది. ద్రవ్యోల్బణం పెరుగుతున్నటువంటి పరిస్థితిలో ఉన్నది. నిరుద్యోగం పెరుగుతున్నటువంటి పరిస్థితిలో ఉన్నది. ధరలు పెరిగినటువంటి పరిస్థితిలో ఇలా దేశం ఉన్నది. ఇలాంటి స్థితిలో ప్రజల యొక్క హక్కుల గురించి మాట్లాడాల్సినటువంటి ఒక రాజకీయ సంస్థలు, ప్రజాస్వామిక సంస్థలు అవసరం. పోరాడేటువంటి సంస్థలన్నీ కూడా ఒక వేదిక మీదకి రావాలి అనేటువంటి ఉద్దేశంతోనే దేశంలోని కమ్యూనిస్ట్ విప్లవకారులంతా వేదికకు రావాలి, ప్రజాస్వామిక శక్తులంతా ఒక వేదికకు రావాలి అనేదే ఈ ఎన్నికల్లో కూడా రాబోయే పంచాయతీ ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో, అది మా గ్రామస్థాయి ఎన్నికలు కానీ, జడ్పీటీసీ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ ఎన్నికలు కానీ, ఎన్నికలు అన్నిట్లో కూడా కలిసి వచ్చే శక్తులతో మేము కమ్యూనిస్ట్ విప్లవకారులు కానీ, ప్రజాస్వామిక శక్తులు కానీ, ప్రజల కొరకు పోరాడే శక్తులతోని కానీ మేము ఖచ్చితంగా ఒక ఐక్యతాటిగా వాళ్ళందరితోని కూడా ఒక ఐక్యంగా మనం పోటీ చేద్దాము అని వాళ్ళందరికీ కూడా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.